వృశ్చిక రాశి వారికి జూన్ నెల ఫలితాన్ని కనుక చూసినట్లయితే శారీరక, కుటుంబ అనారోగ్యాలు కలగటానికి ఆస్కారాలు ఉన్నాయి. అంటే మానసికంగా, శారీరకంగా కొద్దిగా అనారోగ్యాలు అనేటువంటివి వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ అనారోగ్య లక్షణాన్ని నుంచి బయటపడటానికి ఇంటిలో మీరు స్ఫటికలింగంతో కానీ పాదరసలింగంతో కానీ శివ తత్వరీత్యా పరమేశ్వరుని యొక్క ఏకరుద్రాభిషేకం అనేటువంటిది ఆచరించి అమృతతుల్యవంతమైనటువంటి ఆ యొక్క తీర్థాన్ని మీరు స్వీకరించడం వలన అనారోగ్య లక్షణాల నుంచి బయటపడటానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అందుచేతనే పరమేశ్వరుని యొక్క మూలమంత్రమైనటువంటి త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యో ముక్షీయమామృతాత్ అంటూ మీరు విభూతిని ప్రతి ఒక్కరూ కూడాను ఉదయం పూట నీటిలో కొద్దిగా నీటి చుక్క వేసి మీ యొక్క నుదిట భాగాన ధరించండి ఇంటిల్లిపాది. ఇలా ధరించటం వలన అనారోగ్య లక్షణాల నుంచి మీరు బయటపడటానికి ఆస్కారం ఉంది. అలాగే ఆరోగ్యాన్ని ప్రసాదించే అదృష్ట చూర్ణం, దుష్కర్మల్ని పోగొట్టేటువంటి అదృష్ట చూర్ణాన్ని మీరు తెప్పించుకొని మీరు నిత్యం కూడా నీటిలో కొద్దిగా వేసుకొని స్నానాన్ని ఆచరించండి. దానికి సంబంధించినటువంటి అదృష్ట చూర్ణం కావలసిన వాళ్ళు కింద ఉన్నటువంటి నెంబరుకు ఫోన్ చేసి మీరు తెప్పించుకోవచ్చు. ఇకపోతే చికాకులు, అశాంతి మిమ్మల్ని పట్టి పీడిస్తున్నప్పుడు మీరు మెడలో పంచముఖితో కూడి ఆరు ముఖాలు కలిగినటువంటి రుద్రాక్షను ధరించడం చాలా మంచిది. దూర ప్రయాణాలు చేసేటప్పుడు తప్పనిసరి అయి అసౌకర్యాలకు గురి కావలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి కించిత్తు జాగరూకత వహించడం మంచిది. అధికార అనధికార వర్గాలతో చిక్కులు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి మనసు నిండా మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాసై మే ప్రభు అనే శ్లోకాన్ని కూడా పఠించండి. ఆంజనేయ స్వామి వారి యొక్క సింధూరాన్ని నుదుట ధరించండి. మీరు ప్రయాణాలు చేసేటప్పుడు చిన్ని ఉల్లిపాయ దగ్గర పెట్టుకోండి, గార్లిక్. అంతేకాకుండా మీకు వీలైతే ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో ఆకు పూజ చేయించుకోండి. మీకు కలిసి వచ్చేటువంటి దిశ తూర్పు ఉత్తరం. మీరు ధరించవలసినటువంటి దుస్తులు తెలుపు, మీగడ వన్నె.